అంబేద్కర్ గారు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించారు ఆ వ్యక్తి ఎన్నో మార్పులు ఇంకెన్నెన్నో ఆశయాలతో తన జీవితాన్ని మనకు అంకితం చేశారు అలాంటి గొప్ప మనిషి కదా మన అందరి కోసం నమస్కారం మాస్టారు పిల్లలు ఈ ప్రశ్నకి మీరు ఎవరు సమాధానం ఇస్తారు నేను చెప్తాను మాస్టారు భీమ్రా ఆవిపు నువ్వు ఆ బల్లాన్ని తాకితే దాని వెనకాల ఉన్న మా భోజనం మైలైపోతుంది నువ్వు కూర్చో భీమరావు జీవితంలో నువ్వు చాలా గొప్పవాడమవుతావు భీమరావు నీ వల్ల మా భోజనం మైలైపోయింది ఇది కూడా నువ్వు పెట్టిను সিক্কু বুলকো লিডু ধ చాలా దాహంగా ఉంది తాగడానికి మంచి నీళ్ళు ఇస్తారా నీలాంటి వాళ్ళకి అదిగో ఆ ఊరికి నీళ్ళే వెళ్ళి తాగో మనుషుల్ మనుషుల్లా చూడండి పశువుల్లా కాదు తలవంచకూడదు నీ చదువు నీ మార్గం కావాలి విజ్ఞానమే నీ ధనం కావాలి నీ వాళ్ళ కోసం నువ్వు ఒక దీపంలా నిలవాలి నీ కృషి పట్టుదల దీక్ష మన భారతానికి రాజ్యాంగం కావాలి ఇప్పటి నుంచి నీ ఇంటి పేరు నా ఇంటి పేరు అవ్వాలి అందరూ నిన్ను అంబేద్కర్ అని పిలవాలి సరేనా భీమరావు తనని తక్కువగా చూసి చదివే లోకంగా మార్చుకుని మెట్రిక్ సాధించాడు అదే సమయంలో పెద్దలు తన పెళ్లి కూడా చేశారు సాయాజీ రావు గాయక్వాడ్ అనే మహారాజు సాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో గణితలు సాధించి తిరిగి వస్తారు బాబా డిచినా ఈ ప్రజలు మారలేదు మా ప్రజకులు మారలేదు ఎలాగైనా మా తలరాత్రులు మార్చే దేవుడివి నువ్వే కావాలి బాబా నా ప్రజల కోసం ఎంత కష్టమైనా పోరాడుతాను యొక్క మూసయుత కమిటీ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది ఇన్నేళ్లకి నా ప్రజలకి నా దేశానికి సేవ చేసే సమయం వచ్చింది భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు దక్కింది దీనికోసం నా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాను అంబేద్కర్ ని ఒక ప్రాంతానికో ఒక కులానికో ఒక మతానికో పరిమితం చేయలేదు ఎందుకంటే ప్రతి భారతీయుడి గురపై అందరి కళలు కన్నది ఆయన కళం బడుగుల కోసం ధ్వనించింది ఆయన కళం భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు ఆయన మన మధ్య బతికే ఉంటాడు